పచ్చిమిరపకాయలు లేవా?
పచ్చిమిరపకాయలు పెట్టేలే నేను, ఒట్టిమిరపకాయలు అన్ని. పచ్చిమిరపకాయలు పెట్టేలే నేను, ఒట్టిమిరపకాయలు అన్ని.
తెల్ల మిరపకాయలు లేవా?
చలో నేను అమ్మేలే.
అమ్మేలేదు.
చలో నేను అమ్మేలే.
అమ్మేలేదు.
ఇదేం కర్మరా దేవుడా.
నల్లగుండేది.
బాగా ఎర్రగుండేటి పంపుతావా? బాగా ఎర్రగుండేటి పంపుతావా?
ఏం మాట్లాడుతున్నావు రా మాదర్ చోద్? ఎవడ్రా వాడు?
కేజీ ఇరవైయా? కేజీ ఇరవైయా? బక్కలు పడినట్టున్నాయే. మచ్చలా? బక్కలు పడినట్టున్నాయే. మచ్చలా? ఏ ఇవి ఇట్లాంటివి పాములు కొరికింటాయంట కొన్ని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం పద్ధత? పచ్చిమిరపకాయలు లేవా?
పచ్చిమిరపకాయలు పెట్టేలే నేను, ఒట్టిమిరపకాయలు అన్ని. పచ్చిమిరపకాయలు పెట్టేలే నేను, ఒట్టిమిరపకాయలు అన్ని.
అయ్యో, ఎంత ఒట్టి మిరపకాయలా?
కేజీనా కాలు కేజీ?
తెల్ల మిరపకాయలు లేవా?
చలో నేను అమ్మేలే. చలో నేను అమ్మేలే.
ఇదేం కర్మరా దేవుడా.
నల్లవే అమ్మేది నేను, బాగా ఎర్రగా నల్లగుండేది.
బాగా ఎర్రగుండేటి పంపుతావా? బాగా ఎర్రగుండేటి పంపుతావా?
ఏం మాట్లాడుతున్నావు రా మాదర్ చోద్? ఎవడ్రా వాడు?
ఎంత ఎంత అవి?
కేజీనా?
కేజీ కాదప్ప, కాలు కేజీ నువ్వు అర్ధ కేజీ.
అరవై యాభై.
కాలు కేజీనా అర్ధ కేజీనా?
ఆరు కేజీ అన్న కేజీ ఇన్నూరు ఇన్నూట ఇరవై ఆరు కేజీ అన్న కేజీ ఇన్నూరు ఇన్నూట ఇరవై.
ఇన్నూట ఇన్నూరువి ఇన్నూట ఇరవైయా?
అవే ఇన్నూట ఇరవై. ఇన్నూరే.
అవునా? ఇది చింత చింతపండు
అది నూట అరవై, అది నూట నలభై.
ఏ చాలా రేట్లు చెప్తున్నావే, చాలా రేట్లు చెప్తున్నావే.
పెచ్చ ఉందో దానికంటే టెన్ పర్సెంట్ ఎక్కువే ఉంది సార్ నాకు. పాతాళంలో దాక్కున్న పాయింట్ బ్లాంక్ లో కాల్ చేస్తాను.
పోయి పోతా వాడు చాలా రేటు చెప్పింది.
ఆయా
ఇంకోసారి రాకూడదు చాలా చెప్పింటే.
అవునా? అదేలే అదేలే. అల్లే అట్లా పోయి తిరుక్కొని వస్తా ఉండు.
ఓకే.
వా ఎట్లా టమాటకాయలు? కేజీ ఇరవయా? కేజీ ఇరవయా?
ఏ ఇవే బక్కలు పడినట్టున్నాయే.
బక్కలు కాదు మచ్చలు వచ్చినాయి.
ఏ ఇవే బక్కలు పడినట్టున్నాయే.
బక్కలు కాదు మచ్చలు వచ్చినాయి.
మచ్చలా? ఏ ఇవి ఇట్లాంటివి పాములు కొరికింటాయంట కొన్ని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఇవి ఇట్లాంటివి పాములు కొరికింటాయంట కొన్ని.
వాన కాదు, వానకి మచ్చలు వచ్చినాయి. పాములు కొరికి ఎక్కడ టమాటాలు ఎవరు?
ఏంటి కొరకోవా? వీడియోలు చూసినా నేను వీడియోలో. ఎంతవా? అర్ధ కేజీ పది రూపాయలు కదా. పచ్చిమిరకాయలు ఎంత?
కాలు కేజీ ఇరవై,
కాల్ కేజీ ఇరవయా?
పది కాలు కేజీ.
సర్లే పచ్చిమిరకాయలు ఒక కాల్ కేజీ. కవర్ ఇల్ల నువ్వే ఇంకా,
ఆ పిల్లని అడుగుతాను.
కవర్ ఇల్ల నువ్వే ఇంకా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నేను పెద్ద కౌలు వచ్చిందా? మాత్రమే
కవర్ అంటే ఒకటి అన్న. ఇంకా కాల్ కేజీ దీంట్లోకి. ఏ చాలా సన్న కవర్లు ఉన్నాయి.
ఏమన్నా పళ్ళ కేజీ కూడా ఏది నోటి
ఏ అంటే కొనలేనవ్వా నేనేమన్నా?
కాదండి, ఎన్ని కావాలి?
కాల్ కే
అంత తక్కువ వేయను, ఇంకా రెండు కాళ్ళు ఎక్కువ వేయి.
సర్లే
నువ్వు ఎట్లా కలిసేది?
ఏమొద్దు కానీ ఎర్రగడ్డలు ఎట్లా?
పది రూపాయల పచ్చా, పది రూపాయల పచ్చా.
వద్దులే కానీ అవి మేము తినం కానీ
మా మధ్య దగ్గరమ్మా.
కదా. అర్ధ అర్ధ కేజీ ఇవే ఎంత?
పదే కాలకాయ పదే
అర్ధ కేజీ పదా?
పది
ఏ ఇట్లా చెప్తాను
పుట్లోకి వెళ్తే
కాదు. తెల్ల తెల్ల టమాటకి వెళ్ళావా? కాదు తెల్ల తెల్ల టమాటకి వెళ్ళావా?
ఏంది బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకే? నువ్వు
తెల్లగుండలవా టమాటో? తెల్లగుండలవా టమాటకాయలు? ఏందవ్వా?
పోతావా? మిరకాయలు మిరకాయలు
ఏం చేస్తావు? ఏం ఏం చేసుకుంటావు?
పూట ఏం చేస్తా?
ఎర్రగడ్డలా ఎంత అవి?
కేజీ పదహైదు.
అర్ధ కేజీ పది. చాలా రేట్లు చెప్పేస్తున్నావా? చాలా రేట్లు చెప్పేస్తున్నావా?
మరి కేజీ ఐదు కేజీ వేసుకో, ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
రెండు కేజీలు యాభై.
ఏంటి అంత లెక్కవ్వా? చూడు ఏ నూరు సంతలు తిరుగుతావా డైలీ?
నువ్వా
ఏ నూరు సంతలు తిరుగుతావా డైలీ?
నువ్వా
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏదనుకున్నాం మనము?
తిమ్మమ్మ
సింహం. సింహం ఏం కాదులే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పచ్చిగుండాయవా?
బాగా వేసుకో.
అయ్యయ్యో
ఏ
ఏసివా?
మడికాయ దగ్గరమ్మా.
ఏందవా బాలేవా? మెత్తకుండేవా?
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తాను ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి. అందుకే అమ్మాయి
అదకే అయినాయా? అవునా? ఏందవా ఇట్లా చెప్తివి? మంది ఈడ పల్లి పల్లి ఇవి లేవా? తెల్లగోయిద్రికాయలు, చిక్కుడుకాయలా? చిక్కుడుకాయలా?
ఇదేం కర్మరా దేవుడా.
తెల్ల తెల్ల గోయిద్రికాయలు దేవా? ఎర్ర మిరపకాయలు ఏవా? నల్ల నల్ల బెండకాయలు లేవా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నల్ల నల్ల బెండకాయలు లేవా?
ఇది అయితే అరే నీ అబ్బా.
పద్మనాభ సింహ.
తల్లే చాలే, ఏం కానీ వద్దులే. ఏ బాలేవా అందుకని తల్లే నీది ఎంతో పట్టుకొని చిల్లరి బట్ట అవే ఇవే ముద్ద. అక్క వేసుకో, అక్క వేసుకో. అర్ధ కేజీ ఎర్రగట్లు వద్దావా అవి? మేము తినము. ఏందో ఇట్లా చెప్తావా? ఓ ఇవి బాలేవు కదవా? ఏమంటే ఎర్రగడ్డలు ఖర్చు అవుతాయని తీసుకుంటాను అంతే. ఏవా? ఓ
జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, జాబిలమ్మ నీకు అంత కోపం.
ఏ బాలేవా? ఈడే పెడతావా ఎప్పుడు అవ్వా సంత? అయ్యా వా ఎర్ర వంకాయలు లేవా?
పట ఏయి దాంట్లోకి అంతే అదిగే ఉన్నాయా?
ఎక్కువ.
సరిపోతాయిలేవా? అదే అవి లేసేవా ఏంది కానీ
పది అన్నీ చేస్తా.
మళ్ళా పది రూపాయలు ఇల్లా నీకు సరిపోతుందిలే, సరిపోతుందిలేవా.
ఈ పది
అందరూ బాగానే నవ్వుకున్నారా? నవ్వుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.